అసలు ఇది సైకిలేనా బావా?
ఏమో చూద్దాం,
డౌట్ కొడుతుంది డబ్బా చూస్తే సైకిల్లా అనిపించట్లేదు. తేజు ఎవరు తీసుకొచ్చారు సైకిల్? కానీ మిడిల్ క్లాస్ బతుకులన్నీ ఇంతేనండి. ఏం కొనాలనుకున్నా సరే ఏమీ కొనలేము మనము, మన పరిస్థితే అంత. అది ఎప్పటి నుంచి, అది చిన్నప్పటి నుంచి కొనాలనుకున్నాం, కానీ అది ఇప్పటికి నెరవేరింది. Hello friends, welcome back to my channel Teju ideas vlogs అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మేమంటే చాలా అంటే చాలా బాగున్నాం. మీరు కూడా బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో వచ్చి, ఈరోజు బ్లాగ్ వచ్చి ఏమనుకుంటున్నారా? కొత్త వాళ్ళు ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే మన వీడియోని ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తుంటే మన వీడియోని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. ఈ రోజు వీడియో వచ్చేవాడు ఈరోజు అయితే మేమైతే తేజు బాబుకి అయితే సైకిల్ అయితే సైకిల్ ఒకటి బుక్ చేసామండి. అదైతే ఓపెన్ చేస్తున్నాము చూడండి. అది ఎప్పటి నుంచో కొనాలనుకున్నాము, కానీ మిడిల్ క్లాస్ బతుకులన్నీ ఇంతేనండి. ఏం కొనాలనుకున్నా సరే ఏమీ కొనలేము మనము, మన పరిస్థితే అంత. అది ఎప్పటి నుంచి, అది చిన్నప్పటి నుంచి కొనాలనుకున్నాం, కానీ అది ఇప్పటికి నెరవేరింది. వాడికి ఇప్పుడు two years two and half years అయిపోయింది. అది ఇప్పటికి నెరవేరింది ఆ కోరిక అయితే. ఇప్పుడైతే మేము సైకిల్ కొన్నాం, అదైతే ఓపెన్ చేస్తాం, మీరైతే చూస్తూ ఉండండి. ఓకేనా? కంటిన్యూ అవుతుంది వీడియో, స్కిప్ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూసేయండి. ఓకే. అసలు ఇది సైకిలేనా బావా?
ఏమో చూద్దాం.
డౌట్ కొడుతుంది డబ్బా చూస్తే సైకిల్లా అనిపించట్లేదు. తేజు ఎవరు తీసుకొచ్చారు సైకిల్? వాడు నిద్రలో లేచి ఆలోచిస్తున్నాడు. ఓ ఆడికి కూడా సరదే.
ఎన్ని టేబుల్ వేసారు? ఒకటి కాదు, నాలుగు టేబుల్ వేసారు. సైకిలే బాను.
సైకిలేనా? కానీ డబ్బా చూసిన సైకిల్ లాగా అనిపించలేదు కదా.
అంటే మనం అన్నీ హోల్డ్ అయ్యి ఉన్నాయి, అన్ని బిగించుకోవాలి.
ఆహా, అన్నీ పెట్టుకోవాలా
ఈ సైకిల్ ఇది బాగాలేదు, స్టిక్కర్ కూడా పోయింది.
సైకిలే?
ఎవరితో మరి కావాలి, ఎవరైనా బుక్ చేసుకుని ఉంటారు, ఇక వాళ్ళిద్దరు కొని ఉంటారు. అందుకని ఏ అట్లా కూడా వస్తాయండి.
ఏ అట్లా ఎట్లా బావా?
వెనకాల డిక్కింది
అది వెనకాలది ఏంటది?
ఏమైనా పెట్టుకోవడానికి పిల్లలు వెనకాల సైకిల్ ఉంటాయి.
ఆహా,
అన్ని తొలిద్దామా? తీద్దామా?
తీయండి ఇష్టం అంత మనం అతికించుకోవాలి అన్నీ.
సీట్ మనం బిగించుకోవాలి.
బాగుంది. అది టైర్లకు టైర్లు ఇస్తున్నారు గట్టే. నేను సైకిల్ అంతే అలా సైకిల్ వచ్చింది చూడు, అలాగొద్దేమో అనుకోను నేను. అంతే చిన్న పిల్లల సైకిల్ నీళ్ళకి ఇచ్చారా? ఫ్లిప్కార్ట్లో బుక్ చేసామండి అది.
మనం బిగించాలి ఇట్లా ఇట్లానా ఇట్లా.
ఇది బిగించాలి.
తేజుకైతే చాలా సంతోషంగా ఉంది. ఎప్పటి నుంచో కొనాలనుకుంటే ఇప్పుడు నెరవేరింది.
హాయ్,
అదొక టైరా? రెండు టైర్లేనా? నాలుగు గలు ఉండాలి.
ఇదిగో ఇందులో ఒకటి, మూడు ఉంటాయి.
చిన్న టైర్లా? ఓ అక్కడ ఒకటి.
ఇది ముందు టైర్, ముందు టైర్, ఇది వెనక టైర్ ఉంది. ఇది చూద్దాం, అట్లానే ఉంచు, వీడియో ఉంచు.
సరే ఉంచుతాను నేను. తేజుకి అది సైకిల్ లాగా కనిపించట్లే, ఆడికి బిగిస్తేనే ఆడికి సైకిల్ లాగా తెలుస్తుంది, అప్పుడు సరదా అవుతున్నాడు. తేజు ఎవరు కొన్నారే సైకిలు? నాన్న కొన్నాడా? Thank you చెప్పావా? బాగుంది, అది బాగుంది బావా. అంటే ఈ టైర్లు, ఓ ఇవి లబ్బర్ టైర్లు, ఇవి మామూలు టైర్లు, మనలాంటి టైర్లు కాదు, ఇవి లబ్బర్వి. అంటే గాలి టైర్లు ఇవి. ఇవి రెడ్డేనా నువ్వు బుక్ చేసింది? బులుగా?
మ్యాప్ ఎవరు ఏం ఎవరు ఎట్లా బిగించాలి?
ఆహా, నువ్వు బుక్ చేసింది రెడ్డేనా? నాకు రెడ్ లా కానీ బ్లూ బులుగ్గా బుక్ చేసే బావ, రెడ్ వచ్చింది ఏంటి బావా? ఇప్పుడు ఎట్లా అతికించు? ఆ బొమ్మలో చూసి అతికించుకోవడమే బావ, మనము బొమ్మలోనా బొమ్మలో చూసి అతికించుకోవడమే కదా, కరెక్టేనా?
ఏది బొమ్మ?
ఉన్నానా ఫస్ట్ అది బిగించాలండు ముందర, అది హ్యాండిల్, అది హ్యాండిలా బావా? అది హ్యాండిలా? బోటులు లేవా అక్కడ బిగించడానికి? బోటులు లేవా? మా తేజకి ఎప్పటి నుంచో కొనాలనుకున్నామండి, అది ఇప్పుడు వచ్చింది, ఇప్పుడు బుక్ చేసాము, ఇప్పుడు నెరవేరింది మా తేజోడి కోరిక. ఇప్పుడు రెండు సంవత్సరాలు అయిపోతుంది మా తేజోడికి ఇది కొనాలనుకుని, ఇప్పుడు మూడో సంవత్సరం కూడా పడిపోతుంది. ఎప్పటి నుంచో కొనాలనుకున్నాం, అది ఇప్పుడు నెరవేరింది. ఆడికి ఆడు సంతోషంగా టైర్లు పట్టుకొని తిరుగుతున్నాడు, డిక్కి పట్టుకుని ఆడైతే తిరుగుతుండో, ఎప్పుడెప్పుడు బిగుతారా ఎప్పుడెప్పుడు ఎక్కువ తిరుగుదుమా అని చూస్తున్నాడు వాడైతే సైకిల్ని అయితే. ఇవ్వండి
ఉన్నా అవునా చెప్తాం. ఎలా బిగించాలో
అట్లనే కదా చూడు మరి. మా తేజుకి అయితే చాలా సంతోషంగా ఉందండి. అందరు సైకిల్ చూసినా సరే నేను కూడా తీసుకోవాలి తీసుకోవాలి అనుకోని మా తేజ్ అయితే కిందకి వెళ్ళి ప్రతిసారి అమ్మ సైకిల్ అమ్మ సైకిల్ మమ్మీ సైకిల్ అని చెప్తూనే ఉండేవాడు మా తేజ్ అయితే. వాడి కోరిక ఇప్పుడు నెరవేరింది, వాడికి సంతోషంగా ఉంది.
తేజు సైకిల్ ఎవరు కొన్నారు?
నాన్న తీసుకెళ్ళాను సైకిల్ కొట్టి.
ఎవరు కొన్నారు సైకిల్? ఎవరు కొన్నారు తేజు?
నాన్న సైకిల్ కొట్టి.
ఇటు తిరిగి చెప్పు, ఎవరు కొన్నారు సైకిల్?
ఆకలి కొట్టి.
టోపీ కాదు అది, డిక్కీ. ఇందులో ఏమైనా పెట్టుకోవడానికి. అతికించి ఇచ్చేసిన అయిపోయినారు డైరెక్ట్గా. అంటే చిన్నపిల్లల సైకిల్ అతికించుకోవడం వచ్చిద్దని కాలే కదా బావా? ఏమైంది బావా? ఎక్కడ బాగలేదు? స్క్రూ డ్రైవర్ ఎక్కడ బాగాలేదు? టైట్గా లేవా బోట్లు? వాళ్ళు డైరెక్ట్గా అతికించి ఇచ్చేవచ్చు కదా కదా బావా? మనకు అతికించుకోమని ఇస్తారు, మనకు తెలిసి తెలియదు కదా. ఇంక మా బావ అయితే సైకిల్ని అయితే ఏడవాడ పీకిచ్చినారండి, ఏడవాడ. మా బావ అయితే అవన్నీ కరెక్ట్గా సరి చేస్తున్నాడు.
Mummy, mummy, mummy,
తేజుకైతే చాలా సంతోషంగా ఉంది. తేజు హ్యాపీనా? హ్యాపీనా తేజు?
నాన్న, నాన్న,
పెడతాడు ఉండు తేజు.
నాన్నతో గుర్తు మమ్మీ, నాన్నతో.
ఒక టైర్ బిగించావా? ఇవాళ ఒక టైరా? ఇంక ముందర ఇంక బిగించాలా? అదే తేజుకైతే చాలా ఆనందంగా ఉందండి పాపము. ఎప్పటి నుంచి తీసుకొని ఇప్పుడు నెరవేరింది కదా కోరిక. అందుకని దేవుడు వీళ్ళు ముందు పెట్టుకున్నా తేజు.
టైట్ ఉంది బాగా. అది కటింగ్ లేరు అనుకో.
కటింగ్ లేదా బాగోలేదు అంట. అది ఒకసారి వాడితే కదా తెలుస్తుంది బాగుంది కదా, చూద్దాం. వస్తాం. అంటే నీ ఉండలు తిరగవనుకుంటున్నావా బాబా?
బాగాలేదు.
కరెక్టేనా నువ్వు బిగిస్తుంది అట్లనేనా?
మరి ఇంకటే కటింగ్ ఇస్తారు.
మరి ఉండలు టైట్ కొని అంటున్నావు. మనం అవ్వకపోతే రిటర్న్ చేద్దాం బాబు. రిటర్న్ రిటర్న్ చేయడం వచ్చా? రిటర్న్ ఎట్లా చేయాలి అది కూడా తెలుసుకోవాలి. రిటర్న్ ఎట్లా చేయాలో మాకు తెలియదండి. ఒకలా మేము ప్రాబ్లం అయితే రిటర్న్ ఎట్లా చేయాలో కూడా తెలియదు. ఉండలు టైట్గా ఉన్నాయట, చూద్దాం మరి ఉండలు టైట్ ఉన్నాయో లేవో. తేజుకై సంతోషంగా ఉంది. తేజు ఎవరు కొన్నారు సైకిల్? నాన్న కొన్నాడా? నిల్చో ఒకసారి చెప్పు, thanks చెప్పు నాన్నకు మరి. చెప్పు తేజు. అబ్బా అవి నిల్చోండి. సగం అయ్యింది సైకిల్, వెనకాల దగ్గర బిగించాలి.
ముందల హ్యాండిల్ బిగించామండి, వెనకాల ఇంకుంది. ఆగు నాన్న తేజు, మీకైతే ఇప్పుడు ఎప్పుడు బిగిస్తారా అన్నట్టుంది మా తేజుకి ఎక్కుదుమని సైకిల్ మీద. కిందన ఎవరు సైకిల్ చూసినా సరే మా వాడు సైకిల్ కొనండి సైకిల్ కొనండి అంటూనే ఉండేవాడండి. ఇప్పుడు కాడికి రెండున్నర సంవత్సరాలు పడిపోతుంది, ఇప్పుడు తీసుకుపోయినామా. ఆడి కోరిక ఇప్పుడు ఇలా నెరవేరింది ఇన్ని సంవత్సరాలకే సైకిల్. అది ఏంటిది అది ఇప్పుడు నువ్వు?
ఎపి ఎపి
మీ నాన్నకు కూడా టైం అయిపోతుంది డ్యూ పనికి డ్యూటీకి వెళ్ళడానికి.
నాన్న చెప్పు.
ఉన్నాను బిగించి వెళ్తుండే ఆడదువు కానీ నానా. ఆహా, వెనకాల పెట్టుకోవడానికి ఇది అలాగా. పర్లేదు బాబా, నువ్వు మెకానిక్ అయిపో బాబా, ఎందుకు మరి. ఉండరా సైడ్ ఎవరు కనిపించరు చూదుము. సీట్ ఏది బాబా?
అదుగుతూ సీతు
ఆ వెనకాల ఇలా కర్రలాగా ఉండింది బాబా, కర్ర లేదా?
అది కాదు.
కర్రలాగా ఉండేది స్టిక్ లాగా.
అది స్టిక్ ఎందుకు మనకి? మనం నడపాలి, మనం నడపచ్చు, దాన్ని తొక్కచ్చు.
ఇప్పుడు దీన్ని తొక్కొచ్చా?
ఇది తొక్కడానికి ఇది అది
ఇది తొక్కదానికేనా? వెళ్తుందా తొక్కితే?
ఇది తొక్కాలి కాలుతో.
తేజ్ నువ్వు తొక్కాలి నాన్న, సరేనా? తొక్కితే వెళ్ళిద్దంట.
అది మనం నడిపేది కొన, నేను అప్పటికి అన్నాను కదా, మనం నడిపేది కొనాలన్నా ఎట్లా అయిందని.
వద్దులే, పెద్దడు అవుతున్నావు కదా, తొక్కేదైతేనే బాగుంటుంది.
టైం ఎంత?
టైం నీకు నీకు కూడా టైం అయిపోతుంది కదా
నాన్న చెప్పు నాన్న.
నాన్న. చెప్పు నాన్న.
ఆకుపచ్చు నాన్న. పెట్టు పెట్టు పెట్టు
ఆల్రెడీ ఎవరో బిగించారా? బాగానే ఉంది.
ఏ ఎవరికైనా బిగిస్తారు కొత్త సైకిల్లో?
ఏయ్
ఓయ్ అప్పుడే నడిపేస్తావురా?
అది నడిపేది కాదు నాన్న, ఆగురా నాన్న.
ఆగు, అప్పుడే కదండి సీటు బిగించనుండు. కూసునేది ఆగు, కూసునేది ఇక్కడ పెట్టాలి కదా, ఇక్కడ కూసునేది
సీటు సీటు
సీటు పెట్టాలి కదండు. అప్పుడే నడిపేస్తుండే హ్యాండిల్ పట్టుకొని. అర్థమైందా? నెట్టకూడదు దాన్ని, నడపాలి, కాలుతో తొక్కాలి. మా తేజ్ గారు చాలా సంతోషం. బాగుందా సైకిల్? బాగుందా లే చెప్పు. చెప్పడీడు. సైకిల్ ఇచ్చి తను కింద వాళ్ళకి ఎవరు తీసుకెళ్ళిపోయి ఇచ్చేయాల సైకిల్? ఏ చెప్పట్లే ఆడు.
నాన్న.
బట్టి పెట్టు ఆకు పెట్టు నాన్న.
ఏంటిది ఏంటిది ఏంటి చెప్పు?
నేనమ్మ బెల్లి ఇవ్వలేదేంది వీడు?
బెల్లేదా? ఏ దా ఫోటోలో చూసావా బెల్లం వాటికి బుక్ చేసినప్పుడు? ఆడు సంతోషం అయిపోతున్నాను. నానా నానా నాన్న ఈ పేల కొట్టాలి తేజు, టిక్క టిక్ అని పేలుతాయి అవి. ఇటు చెప్తాను తీసుకురా, నా దగ్గర రా, నా దగ్గర రా. ఇట్లా ఇగో ఇలా పేల కొట్టాలుగా.
నాన్న
వాడికైతే సంతోషంగా ఉంది. నానా నానా
ఆకు పెట్టు
నానా నానా
పెట్టు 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 ఆకు పెట్టు
ఇవి వచ్చేయండి, బాగుంది ఇదైతే. పిట్టి పిట్టి మాకు సైకిల్తోనైతే ఇది ఒకటి ఇచ్చారండి. ఇది భలే ఉందండి, భలే పేలుతున్నాయి పిట్ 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 మని. తేజుకైతే ఇన్ని రన్స్, ఇన్ని సంవత్సరాలకి, ఇన్ని రోజులు కదా, ఇన్ని సంవత్సరాలకి వాడి కోరిక నెరవేరింది. సైకిల్ కోరిక నెరవేరింది. తేజ సైకిల్ కోరిక.
ఎక్కువ ఎక్కువ దా కూర్చో.
ఎక్కువ కూర్చోలే, కూర్చోలేనన్నా, ఇలా పెట్టుకోవా, కూర్చోలేనన్నా,
కూర్చో పది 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 పది
బండి బండేలే, కూర్చో కూర్చో.
పది పది
ఆ ఇది పట్టుకో. ఆ బాగుంది.
పది
ఏంది ఏడుస్తున్నావు రా సైకిల్ సైకిల్ అన్నావు? ఫైనల్గా అయితే వాడికి ఎక్కడండి ఫస్ట్ వాళ్ళ అలవాటు అవ్వాలి కదా సైకిల్. అది ఫైనల్గా మా సైకిల్ ఇదిగోండి ఇలా వచ్చింది. ముందర చూపించా, అక్కడ వెళ్ళరా కనిపిస్తుంది సైకిల్ పట్టుతుంది మీరా. నడుపు పట్టుకొని నడుపు సైకిల్ని. అలాగ నడుపుతాడండి. ఎక్కడండి వేస్ట్, ఇడికి ఏం కొన్నా ఇట్లనే చేస్తాడు. సైకిల్ సైకిల్ అంటాడు, దాని మీద ఎక్కి కూర్చోవాలా లేదా ఇంక ఇట్లా ఆడుతుండు. బాగుందా సైకిలు తేజు? బాగుందా? ఇంకా తేజ్ బాబా అయితే ఇంకా వాడికైతే అలవాటు లేదు కదండి సైకిల్. వాడైతే ఇంకా సైకిల్తోనైతే ఆడుతూ ఉన్నాడు, కొత్త కదా. ఇంకా దానిపైన ఎక్కువ రా అన్నా సరే ఎక్కట్లేదు. దాని కిందేసి నెట్టడం, కిందేసి తొక్కడము అట్లా చేస్తున్నాడు. ఇగోండి హాయ్ చెప్పు. బండి ఇచ్చేద్దాం వద్దులే.
వాడేం తొక్కండి నేనంతా ఓడదీసి.
ఎందుకు బండి ఆడకుండా డబ్బాలను ఆడుకుంటున్నాడు చూడు తేజ్గా. బండి ఎందుకులే మరి ఇచ్చేద్దాము సరేనా?
బండి ఇచ్చేద్దాం, మొద్దులు వాళ్ళకి ఇచ్చేద్దాం కింద వాళ్ళకి. బండిలో ఆడకుండా డబ్బాలో ఆడుకుంటున్నాడు. అవి అవి అదేనుగో చూసావా బావా, ఆ ఉండలు లాంటివి.
పెట్టేసి
ఆడ కూర్చోడు బావా, వాడికి అలవాట్లేదు కదా అందుకే అట్లా అవుతున్నాడు వాడైతే.
ఏం కదా పెట్టు.
ఇలా ఫ్రెండ్స్ కూర్చోరని సరే కూర్చోవట్లేదు.
ఊకెళ్ళానా?
సైకిల్ కొని వేస్ట్. ఇంకెందుకు మరిలే, మీ నాన్న నడుపుతాడులే. ఇంకా ఆడికి ఎందుకులే బావా, నువ్వే ఎక్కు తొక్కులే.
ఊకెళ్ళాలి వెళ్తుందా ఆరా ఊకెళ్దారా చిన్న
ఆ ఓడికైతే సైకిల్ తొక్కుమంత అస్సలు తొక్కట్లేదండి. ఇదిగోండి సైకిల్ అక్కడ పడేశాడు.
వాడు కొత్తపోతే కామెంట్ పెట్టండి, మీకు ఇస్తాను.
ఇంకా ఆడికి వద్దకపోతే మేము సైకిల్ ఇచ్చేస్తాం వేరే వాళ్ళకి. ఆడికి సైకిల్ వద్దంట, మేము సైకిల్ ఆడికి ఇచ్చేస్తాము. ఇంకా సైకిల్ వద్దని అక్కడ పడేసాడండి. వేస్ట్, డబ్బులు వేస్ట్, అన్ని వేస్ట్. అక్కడ పడేసి వచ్చాడు సైకిల్ వద్దని. ఆ డబ్బా కూడా బయట పడేసినాడు. ఇంకెళ్తున్నారు, అలవాట్లేదు కదా కొత్త అని అట్లా చేస్తున్నారు మా వాడైతే సైకిల్కి.
కూర్చో కూర్చో, రా రా.
అగోండి ఊకే ఉరుకుతుండు సైకిల్ వద్దని. వద్దట్లే వదిలే, ఇంక వద్దట్లే, అలవాటు అయ్యే వరకు అట్లనే అవుతాడులే. అలవాటు అయిపోతే మన వాళ్ళ నాన్నకి కోపం వచ్చి లోపలికి వెళ్ళిపోతున్నాడు. సైకిల్ వద్దండి. ఇంక వాడైతే డబ్బాలో దూరుతుంది చూడండి, ఆ డబ్బాలో దూరి ఆడుకుంటున్నాడు వీడు. అట్లాంటి వాడు ఎవరికైనా కొత్త కొత్త కొంత అందరూ తెగ సంబరపడిపోతారు. మా వాడు మాటకి ఇట్లా ఇట్లా. Friends bye.